ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ నుంచి యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగి తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. యెహోవా ఆ కార్యములను సమాప్తి చేసి ఉన్నాడు. ఆకాశములారా, ఉత్సాహధ్వని చేయుడి. భూమి అగాధ స్థలములారా, ఆర్భాటము చేయుడి. పర్వతములారా, అరణ్యమా, అందులోని ప్రతి వృక్షమా, సంగీతనాదము చేయుడి. యెహోవా యాకోబును విమోచించును, ఆయన ఇశ్రాయేలీయులలో తన్ను తాను మహిమోన్నతునిగా కనపరుచుకొనును. ఉదయకాల వేళలో ఆరాధనకు సహాయకరంగా మనం ఆయన సన్నిధికి చేరి వచ్చింటుండగా, రొట్టె విరిచే కూడికలో మనం చేరి వచ్చింటుండగా, ఆయన ఎవరో, ఆయన ఎటువంటి వాడో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన గుణగణాలను, ఆయన మహిమాన్విత్వాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ప్రేమను, ఆయన గుణాతిశయాలను తలపోసుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. మహిమ కలిగిన దేవుడు, మహిమా స్వరూపుడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వములో వసిస్తున్నటువంటి గొప్ప దేవుడు, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడు.
వేల్పులలో ఆయన వంటి వారు లేరు. పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి ఆయన పూజ్యుడు కదా. అటువంటి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళ స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుడు ఒకే కార్యం చేశాడు. దేవుడు చేసిన కార్యము మనము చేయు కార్యము, మన కార్యము ఆయన యొద్దకు వచ్చుటయే కదా. ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె చేర్చబడి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేసే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఒకప్పుడు మనకి యోగ్యత లేదు, ఒకప్పుడు మనకి యోగ్యత లేదు. ఆయన సన్నిధిలో కూర్చోటానికి కూడా యోగ్యత లేని వారు. ఆయనే యోగ్యుడు, ఆయన పూజ్యుడు, పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడుగా ఉంటాడు. ఏమిటి ఆ కార్యము అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, ఏడవ వచనం చదువుకుందాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. గమనించండి, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు, ఆ ప్రియుడు ఎవరు? మన ప్రభువైన Jesus Christ. ఆ ముద్దు కుమారుడు, ప్రియకుమారుడు, రక్షకుడు Jesus Christ తనను తాను తగ్గించుకొని భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. ఆ కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన, ఆయన రక్తం ఎటువంటిది? పరిశుద్ధమైన రక్తము. ఆయన రక్తము నిర్దోషమైన రక్తము. ఆయన రక్తము పవిత్రమైన రక్తం కదా. అమూల్యమైన రక్తము, పరిశుద్ధమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, గొర్రెపిల్ల రక్తము కదా. అటువంటి రక్తములో కడగబడటానికి మనము యోగ్యులము కాదు. అయితే తన అయినటువంటి దేవుడు చూసి మనల్ని ప్రేమించి తన ముద్దు కుమారుడు రక్షకుడు Jesus Christ ప్రభు నీ కొరకు నా కొరకు పరలోకము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా పంపించాడు. ఆకారాన్ని కోల్పోయాడు. రక్తము కారునంతగా కదా యెరూషలేము వీధుల వెంట భారమైనటువంటి శిలువ మ్రానును కలవరిగిరి వరకు మోసుకుని వెళ్ళాడు. కాళ్ళు చేతులలో చీళ్ళ కొట్టబడ్డాయి, శిరస్సుపై ముళ్ళ కిరీటం కొట్టబడింది, పక్కన బల్లెంతో పొడిచారు, పీపంతా నాగడి చాలా వల్లే దున్నబడినట్లుగా కొట్టబడి చూడనొల్లని వాడిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడి లేత మొక్క వలె ఉన్న ఆయన సొగసును స్వరూపమును కోల్పోయి కసాయి వాణి ఎదుట గొర్రెపిల్ల ఎలాగైతే మౌనముగా ఉంటుందో అలాంటి మౌనమును దాల్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన ఆకాశానికి భూమికి మధ్యలో ఆ మిట్ట మధ్యాహ్నము వేళ ఆ శిలువలో వ్రేలాడింది. ఆ పంచ గాయాల నుంచి వచ్చిన రక్తము ద్వారా మన ప్రతి పాపమును కడిగాడు, నీతిమంతులుగా చేశాడు, విశ్వాసులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, రాజులైన యాజక సమూహముగా సంఘముగా చేశాడు. ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచిపెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినమున లేఖనముల ప్రకారం మృత్యుంజయుడై లేచాడు. తండ్రి కృపార్శ్వమున కూర్చున్నాడు, తిరిగి రానయ్యున్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో అంటాడు కదా, నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయడం చెప్పినాడు కదా. ఆయన రక్తము వలన మనకు విమోచన, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగింది. మన అపరాధములకు క్షమాపణ. అందునిమిత్తమై ఉదయకాల వేళలో ఆయన నోరారా మనసారా హృదయమారా స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఇక్కడ గమనించితే విమోచన కార్యము, పాపమునకు పరిహారము, పాపమును తుడిచివేయు, ఇది ఆయన చేసిన కార్యం. ఆయనను మనం పిలవలేదు, కానీ ఉచితముగానే ఆయన మనల్ని ప్రేమించాడు. ఇది ఆశ్చర్యము కాదా? అందుని బట్టి ఆయన స్తుతించాలి. దేవుని కృపా మహదైశ్వర్యము చొప్పున ఆయన రక్తములో మన ప మనకు క్షమాపణ వచ్చింది. ఆ కార్యాన్ని బట్టి, ఆయన చేసిన కార్యాన్ని బట్టి స్తుతించాలి.
కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చదువు. మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారై ఉండి మిమ్మును కూడా అంటు అంటూ ఇరవై రెండవ వచనం అంటున్నాడు, తన సన్నిధిని తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మను సమాధానపరిచాడు. సమాధానకర్త అయినటువంటి ఆయన సమాధానపరిచాడు. ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మను కదా. ఆయన సన్నిధి పరిశుద్ధమైనది, నిర్దోషమైనది కదా. ఆయన సన్నిధిలో ఆయన బల్ల చుట్టూ ఒలియముక్కల వలె చేర్చబడినటువంటి మనం ఆయన స్తుతించే ఎలా స్తుతించాలంటే విరిగి నలిగిన హృదయంతో స్తుతించాలి. అందుకే కదా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో మనం చూస్తాం కదా, యెహోవాకు నలగకొట్టుటకు ఇష్టమాయను. అవును, లేత మొక్క వలె ఉన్న ఆయన సొగసును కోల్పోయాడు, తృణీకరించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, క్రుద్దబడ్డాడు. మనమందరము గొర్రెల వలె దారి తొలగిపోయినప్పుడు చూచి ఆయన మన మీద జాలి పడ్డాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారము. అంతేకాదు కానీ ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులను చేసి బహుళంగా వెలుగు కనపరిచాడు. అందును బట్టి ఆయన చేసిన కార్యాన్ని బట్టి మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. మరణ భయం నుండి, దాసత్వం నుండి విడిపించాడు కాబట్టి మనం ఆయన స్తుతించాలి. అంతేకాదు కానీ పేతురు పత్రికలు మనం చూస్తాం కదా, పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన విడిచి, పితృపారంపర్యమును బట్టి కాదు కానీ గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతున్నని మీరు ఎరుగరా అని మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. ప్రేమైన వారు గమనించండి, ఆయన చేసిన విమోచన కార్యం ఎంతో గొప్పది. ఆయన చేసినటువంటి ఆ మేలును బట్టి, ఆయన చే ఆయన చూపినటువంటి ఉపకారమును బట్టి మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో మనం చేరి ఉంటుండగా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధన చేయవలసిన వారముగా ఉంటాం. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు అట్టివారు కావాలని కోరింటుండగా ఈ భూలోకములో మనం ఉన్నంత కాలం ఆయన వచ్చు పర్యంతం వరకు, అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడి. యోగ్యముగా యోగ్యముగా యోగ్యుడైనటువంటి ఆయన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మనము స్తుతించి ఘనపరిచి పూజించి స్తోత్రించి స్తుతులు చెల్లించవలసిన వారం కావటం. అలాగూ పరిశుద్ధాత్మ నడిపించునుగాక.